Praise the Lord, hallelujah. మీ అందరు బాగున్నారా? మీ అందరు సంతోషంగా ఉన్నారా? నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకు సంతోషంగా ఉన్నానంటే దేవుడు మనల్ని ప్రేమించి ఒక్కొక్క బుక్ని మనకి నేర్పిస్తున్నారు. అందుకని నాకు చాలా ఆశీర్వాదకరంగా సంతోషంగా ఉంది. లాస్ట్ టైం Isaiah కొంచెం నేర్చుకున్నాం కదా, ఈ వారం మిగిలిన కొంచెం నేర్చుకుందాం. Welcome to Bethel Kids Worship. యే!
ప్రార్థన చేసుకొని ఎపిసోడ్ని ప్రారంభిద్దాం. దేవా, నీకు వందనాలనైనా, స్తోత్రాలనైనా. ఇన్ని రోజులనైనా మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనాలనైనా. ఈరోజు Isaiah గురించి నేర్చుకోవడానికి సహాయం చేయండి నాయన. అలాగే పాటలు స్తుతించడానికి సహాయం చేయండి నాయన. ఈ ఎపిసోడ్ని చూసి అనేక మందికి ప్రకటించడానికి సహాయం చేయండి నాయన. అలాగే ఈ ఎపిసోడ్లో ఉన్న వాక్యాన్ని అంతటినీ పిల్లలు అర్థం చేసుకునేటానికి వాళ్ళకి జ్ఞానం దయచేయమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన, ఆమేన్.
Praise the Lord, hallelujah. యెషయా గ్రంథంలో యేసు ప్రభు శిలువ మరణాన్ని గురించి యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చాలా చక్కగా వివరించబడింది. లేవి కాండంలో దేవుడు బలి అర్పణాన్ని ప్రారంభించాడు. ప్రతి అర్పణ యేసుక్రీస్తు మరణంలో నెరవేరుతుంది అనేది యెషయా గ్రంథంలో చాలా చక్కగా వివరించబడింది. యెషయా గ్రంథం 52:13 వచనం నుంచి యెషయా గ్రంథం 53:12 వచనం వరకు 5 అర్పణలు నెరవేర్పు మనం చూస్తాం. యెషయా గ్రంథం 53:1 నుంచి 3 వచనం వరకు అతని పరిపూర్ణ పాత్ర అంటే భోజన సమర్పణ, మీల్ ఆఫరింగ్. ప్రాయశ్చిత్తాన్ని తీసుకువచ్చువాడు అంటే శాంతి సమర్పణ, పీస్ ఆఫరింగ్. 53:7 నుంచి 9 వచనంలో ప్రజలు అతిక్రమించినందుకు అతను చెల్లించాడు. పాప అర్పణ, సిన్ ఆఫరింగ్. 53:10 నుంచి 12 అతను పాపం యొక్క ప్రభావాల కోసం మరణించాడు. అపరాధ సమర్పణ, ట్రెస్పాస్ ఆఫరింగ్. యేసు ప్రభు మన రోగాలన్నిటిని బట్టి సిలువలో మరణించాడు. ఆ మాట మనం ప్రతిరోజు ఉదయంనే లెగవగానే యేసు ప్రభు నా రోగాలన్నీ భరించాడు, కాబట్టి ఏ రోగం నా మీద పనిచేయడానికి వీలు లేదని చెప్పాలి. తరువాత మనం తెలివి తక్కువతనాన్ని బట్టి గాని మన అవివేకాన్ని బట్టి కానీ, సాతానికి అవకాశం ఇవ్వటాన్ని బట్టి కానీ ఏదైనా రోగం వస్తే ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుందని చెప్పాలి. ఆయన మన అందహీనతనంతా సిలువలో భరించాడు. మనం అందంగా ఉండడానికి, ప్రతి వ్యసనాన్ని నుంచి విడుదల పొందటానికి మన వ్యసనాలన్నీ భరించాడు. అట్లా అనేకమైన వివరాలు చాలా చక్కగా యెషయా గ్రంథంలో యేసు ప్రభు మరణాన్ని గురించి వివరించడం మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు శిలువ మరణంలో ఉన్న ఆశీర్వాదాన్ని ప్రతిదినం జ్ఞాపకం చేసుకుని ఆయన రక్త ప్రోక్షణంలో మనం జీవిద్దాం. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. God bless you.
మీ అందరు పాటలు పాడుతున్నారా? మేము రోజు కొత్త పాట పాడుతున్నాం కదా, మీ అందరు నేర్చుకుంటున్నారా? ఇప్పుడు మీ అందరు కలిసి మాతో పాటు ఒక కొత్త పాట పాడండి.
వెలుగైన యేసు దేవుడు వెలుగు కలుగజేసినవాడు. వెలుగైన యేసు దేవుడు వెలుగు కలుగజేసినవాడు. తన వెలుగును వెదజల్లుటకు లోకంలో నిన్ను నన్నుంచాడు. తన వెలుగును వెదజల్లుటకు లోకంలో నిన్ను నన్నుంచాడు. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము.
ధరణిలో వెలుగొందెదరు. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. యేసుని ఎరుగని వారు చీకటిలో నడుచుచున్నారు. యేసుని ఎరుగని వారు చీకటిలో నడుచుచున్నారు. నిజమైన వెలుగును పొంద మార్గము చూప బయలుదేరు. నిజమైన వెలుగును పొంద మార్గము చూప బయలుదేరు. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. వెలుగైన యేసు దేవుడు వెలుగు కలుగజేసినవాడు. వెలుగైన యేసు దేవుడు వెలుగు కలుగజేసినవాడు. తన వెలుగును వెదజల్లుటకు లోకంలో నిన్ను నన్నుంచాడు. తన వెలుగును వెదజల్లుటకు లోకంలో నిన్ను నన్నుంచాడు. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము. లెమ్ము లోకమును వెలిగించుము, మండే జ్వాలలై ప్రకాశించుము.
Praise Lord, hallelujah. అందరు బాగున్నారా? లాస్ట్ వీక్ ఎపిసోడ్ అందరు చూసారా? పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య 7 విధాలుగా ఉంటుందని లాస్ట్ వీక్ మనం నేర్చుకున్నాం కదా. అయితే దాంట్లో ప్రాముఖ్యమైన విషయం దేవుని ఆత్మ మన మీద నిలుస్తుందని. అయితే దేవుని ఆత్మ నిలిచినప్పుడు మనం చేసే పని ఏంటి అనేది యెషయా గ్రంథం 61 అధ్యాయంలో స్పష్టంగా రాయబడి ఉన్నది. యేసు ప్రభు వాక్యాన్ని ప్రకటించే ముందర సమాజ మందిరంలోకి వెళ్ళి ఈ వాక్యాన్ని ప్రకటించి ఈ వాక్యం మీ ముందర నెరవేరిందని చెప్పారు. మనం కూడా దేవుని ఆత్మ మన మీద నిలిచినప్పుడు ఈ పనులన్నీ చేస్తాం. కాబట్టి దేవుని ఆత్మ మన మీద నిలవాలి అన్నప్పుడు ఈ పనులన్నీ చేయటానికి ఇష్టపడాలి. వాటిని మనం జాగ్రత్తగా నేర్చుకుందాం. దీనులకు సువర్తమానమును ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. The Lord has anointed me to teach good things to the poor. He has sent me to heal the broken hearted, to proclaim liberty to the captives, and the opening of the prison to those who are bound, to proclaim the acceptable year of the Lord and the day of vengeance of our God, to comfort all who mourn, to console those who mourn in Zion, to give them beauty for ashes, the oil of joy for mourning, the garment of praise for the spirit of heaviness. So మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. నలిగిన హృదయం గల వారిని దృఢపరచటానికి, దీనులకు సువర్తమానం ప్రకటించటానికి దేవుడు మనల్ని అభిషేకిస్తాడు. దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనము ఈ పని చేస్తాము. చెరలోనున్న వారికి ఏ రోగం ద్వారా, ఏ సమస్య ద్వారా బంధించబడ్డారో, చెరలోకి వెళ్ళిపోయారో వారందరినీ విడుదల ప్రకటించడానికి దేవుడు మనల్ని పంపాడు. అనేకమైన సమస్యల ద్వారా, అనేకమైన ఇబ్బందుల ద్వారా వాళ్ళని విడిపించటానికి దేవుని ఆత్మ మన నుండి కార్యం జరిగిస్తుంది. ఒక నూతన సంవత్సరం ప్రకటించటానికి, హితవత్సరం ప్రకటించటానికి, to proclaim the year of the Lord's favour. అలాగే దేవుని ప్రతిదండన, ఎవరైతే అన్యాయంగా అక్రమంగా నాశనం చేస్తారో వారి మీద ప్రతిదండన ప్రకటించడానికి దేవుడు మనల్ని పంపాడు. బాగా దుఃఖంలో ఉన్న వారికి ఓదార్చటానికి, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయటానికి మనల్ని పంపాడు. అలాగే బూడిదకు ప్రతిగా పూదండను ఇవ్వడానికి, దుఃఖానికి ప్రతిగా ఆనందాన్ని, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని మనం దేవుని స్తుతిస్తే ఆ భారం మన హృదయంలోంచి వెళ్ళిపోతుంది. కాబట్టి చాలా మంది దేవుని ఆత్మ ఉందని ఈ పనులు చేయకుండా ఉంటారు. ఈ పనులన్నీ చేయకుండా వారు ఊరికే మాటలు మాట్లాడి మిగతా వారిని కలవర పెడతారు. సో అవన్నీ మనం జాగ్రత్తగా గమనించి దేవుని ఆత్మతో నిలిచి ఈ పనులన్నీ చేయటానికి ప్రభు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.
Oh my soul, do you not know? మీకు తెలుసా? Have you not heard? మీరు విన్నారా? మనం ఎగురుతామంట. Do you like flying? Yeah!
Oh my soul, do you not know? Have you not heard? It's been told from the beginning. The Lord your God is on your side. Oh my soul, don't be afraid. Hope in the Lord. By his righteousness and power, he will strengthen, he will guide. And I will soar on wings like eagles, held by the hand of God. I will run and not grow tired when on his name I call. For the Lord is never weary, his ways are beyond my thoughts. I will trust in him with all my heart. Oh my soul, do you not know? Have you not heard? It's been told from the beginning. The Lord your God is on your side. Oh my soul, don't be afraid. Hope in the Lord. By his righteousness and power, he will strengthen, he will guide. And I will soar on wings like eagles, held by the hand of God. I will run and not grow tired when on his name I call. For the Lord is never weary, his ways are beyond my thoughts. I will trust In Him with all my heart. And I will rest upon His promise. Patiently I wait. And I soar wings like eagles, held by the hand of God, I will run and not grow tired when on His name I call. For the Lord is never weary, His ways are beyond my thoughts. I will trust in Him with all my heart. I will trust in Him with all my heart. And I will rest upon His promise. Patiently I'll wait. I'll wait. We wait for you, Lord.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? మరి పిల్లలు పెద్దలు అందరూ జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మనము యెషయా 58లో ఉన్న ఉపవాసం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. ఉపవాసము ఎందుకు ఉండాలి? మరి పాపానికి దూరంగా పరిశుద్ధతకి దగ్గరగా అవడానికే ఉపవాసం అన్నమాట. పాపానికి వ్యతిరేకంగా జీవించడానికి మనము ఉపవాసము ఉంటూ ఉంటాము. కానీ అదే ఉపవాసము వేషధారణగా మార్చొద్దు. గుద్దులాడుచు అసమాధానముగా ఉండడము మరి అది సరి అయిన ఉపవాసము కాదు అని దేవుని వాక్యం చెప్తుంది కదా.
మనము ఉపవాసం ఉన్నప్పుడు మరి పాపములు ఒప్పుకుంటూ, ఇతరుల పట్ల కనికరము కలిగి, మంచి మనస్సు కలిగి, ఇతరులకు సహాయం చేసే గుణము కలిగి మనము ఉపవాసం ఉన్నట్లయితే మరి అప్పుడే మనకున్న సాతాను మరి శోధనల నుంచి, అనారోగ్యముల నుంచి మనం విడుదల పొందుతాము, దేవుని శక్తిని పొందుకుంటాము. ఉపవాసం ఉన్నప్పుడు దేవునికి ఇష్టానుసారమైన మనస్సు కలిగినప్పుడే మనము ఉపవాసంలో ఉన్న శక్తిని, బలాన్ని మనం పొందుకుంటాము. చూడండి, ఉపవాసం ఉన్నప్పుడు చాలా మంది అనారోగ్యములు కానీ, ఎంతో కాలం నుంచి వెంటాడుతున్న శాపములు కానీ వాటి నుంచి మనం విడుదల పొందుతాం. ఎందుకంటే ఉపవాసంలో ఉన్న బలమును మరి పరలోక శక్తిని మనం పొందుకుంటూ ఉంటాం కాబట్టి మరి ఈ ఉపవాస ప్రార్థనే కదా మనల్ని క్రమపరుస్తుంది. సర్వాంగ కవచములను ధరించుకొనుడి అని దేవుని వాక్యం సెలవిస్తున్నప్పుడు ఈ సర్వాంగ కవచములను ఎలా ధరించుకుంటామంటే ఈ ఉపవాసం వెనుక ఉన్న శక్తిని మనం పొందుకుంటాం కాబట్టే ఈ సర్వాంగ కవచములు ధరించుకొని మనం సాతాన్ని ఎదిరించగలుగుతాము. పూర్వకాలం నుంచి ఉన్న చెయ్యలేని పనులు మరి ఈ ఉపవాసం ద్వారా అటువంటి కట్లు తెంచబడతాయి అన్నమాట. మరి అప్పుడే మనము బలమైన శక్తిని పొందుకొని దేవుని సన్నిధిలో మరి ముందుకు సాగుతాం. ఉన్నతమైన స్థలాల్లో దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలు బట్టి మనల్ని తీసుకెళ్తాడనమాట. అంతేకాని మనము ఎంతసేపు మనలో మన కన్నులో ఉన్న దూలమును చూడకుండా ఎదుటి వారిలో కనుల్లో ఉన్న నలుసును చూస్తున్నట్లయితే మరి అటువంటి ఉపవాసము దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. మరి మనము మనల్ని మనం పరీక్షించుకుంటూ ఎప్పటికప్పుడు మనల్ని మనం సరి చేసుకుంటూ మన పాపములను ఒప్పుకుంటూ మరి పరిశుద్ధతలోకి నడవడమే ఉపవాసం అన్నమాట. ఇటువంటి ఉపవాసము మనము చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, నువ్వు మా కోసం సిలువలో మరణించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని వారసులుగా చేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. మేము ధైర్యంగా ఈ సువార్తని అనేకులకి పంచిపెట్టడానికి మాకు కృప చూపించండి నాయన. ప్రభా, వాళ్ళు నిన్ను స్వంత రక్షకునిగా స్వీకరించి నీలో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి కృప చూపించండి నాయన. అలాగే ప్రభా, ఎపిసోడ్లో విన్నది ప్రభా వాళ్ళు సరైన రీతిలో అర్థం చేసుకుని పాటించడానికి సహాయం చేయండి నాయన. ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవడానికి కృప చూపించండి నాయన. ఎపిసోడ్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. చూస్తున్న ప్రతి ఒక్కరిని నిండారులుగా దీవించండి నాయన.
ఈ చిన్ని ప్రార్థనని పాద సన్నిధి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
హెవెన్లీ ప్రేయర్ చేసుకుందాం, మాతో కలిసి చెప్పండి. Our Father in heaven, hallowed be your name. Your kingdom come, your will be done on earth as it is in heaven. Give us today our daily bread and forgive us our debts as we forgive our debtors, and do not lead us into temptation, but deliver us from the evil one. For yours is the kingdom and the power and the glory forever. Amen. Bye bye. See you next time, everyone.